చాలా కాలం క్రితం తక్షశిల అనే ప్రాచీన పట్టణంలో విశాల జ్ఞానమున్న ఆచార్యుడు విశ్రుతుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకు ఒక గొప్ప లక్ష్యం, ఉత్తర భారతదేశాన్ని ఏకీకృతం చేయడం. ఆ లక్ష్యంతో ఆయన ఒక యువరాజు చంద్రవర్మను రాజుగా చేయాలని సంకల్పించాడు. కానీ ఆ మార్గం అంత సులభం కాదు. అనేక యుద్ధాలు చేసి బలమైన నందవంశం రాజ్యంపై దండెత్తినప్పుడు ఓటమి ఎదురైంది. నిరాశతో విశ్రుతుడు దారి మధ్యలోని ఒక గ్రామంలో విశ్రాంతి తీసుకుంటూ ఉండగా ఒక ఇంటి ముందు కూర్చున్నాడు. అప్పుడే ఆ ఇంట్లో ఒక వృద్ధ ఆవిడ తన చిన్న మనవడికి వేడి అన్నం వడ్డిస్తుంది. బాలుడు తొందరలో చెయ్యి మధ్యలో పెట్టి కాల్చుకున్నాడు. అమ్మో వేడిగా ఉందని ఏడవగా ఆవిడ నవ్వుతూ అంది, అయ్యో బాబు, నువ్వు మధ్యలో వేలు పెట్టావు, పక్క నుంచి కొంచెం కొంచెం తినాలి కదా. ఈ మాటలు విశ్రుతుని చెవిల్లో బాణాల్లా తగిలాయి. తాను కూడా నందరాజ్యంపై నేరుగా దాడి చేసి తప్పు చేశానని గ్రహించాడు. ముందు చుట్టుపక్కల చిన్న చిన్న రాజ్యాలను కైవసం చేసుకొని బలాన్ని పెంచి ఆ తరువాత పాటలీపుత్రపై దాడి చేయాలని నిర్ణయించుకున్నాడు. అలా కొత్త వ్యూహంతో చంద్రవర్మతో కలిసి ముందడుగు వేసి చివరకు విజయాన్ని సాధించాడు. ఆ రోజు ఒక సాధారణ ఆవిడ చెప్పిన మాట భారత చరిత్రను మార్చేసింది. నీతి: చిన్న మాటలోనూ పెద్ద జ్ఞానం దాగి ఉంది. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.